రోజు మీరు చేసినటువంటి చట్టాన్ని తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే రద్దు చేస్తుంది. దీనికి కేంద్ర ప్రభుత్వానికి ఏమి సంబంధం? ఈరోజు కేంద్ర ప్రభుత్వం సహకారంతో బీజేపీ, తెలుగుదేశం, జనసేన మూడు పార్టీలు కలిసి మీరు తెచ్చినటువంటి నల్ల చట్టాన్ని రద్దు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎంతోమంది ఇది సెంటిమెంట్తో కూడినటువంటి పరిస్థితి. వారి ఆస్తుల పత్రాలు రిజిస్ట్రేషన్లో వేలిముద్రలు వేసుకోవాలి, సంతకాలు పెట్టుకోవాలి. అప్పుడే వాళ్ళందరికీ కూడా ఒక సెక్యూరిటీ, భరోసా ఉంటుంది. అవేమీ లేకుండా మీరు జిరాక్స్ కాపీ ఇచ్చి ఆ జిరాక్స్ కాపీ ఇంట్లో పెట్టుకుంటే ఈలోపు మీరు 90 రోజుల్లో రిజిస్ట్రేషన్ చేస్తారు. అంటే మీరు ఈ ఆస్తులు, ప్రజా ఆస్తులన్నింటినీ కూడా దోచుకోవడానికి చేసినటువంటి పన్నాగం కాదా ఇది అని ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. ఈరోజు ఇటువంటి దగాకోరు ఆలోచనలు మానండి మీరు. ఇంకా మీకు ఉండేది 13 రోజులు. ప్రజలు ఒక చారిత్రాత్మకమైనటువంటి తీర్పు ఇవ్వబోతున్నారు. మిమ్మల్ని అందరినీ కూడా తరిమి కొట్టే రోజు మే 13. అక్కడితో మీ అందరికీ కూడా మీరు చేసినటువంటి దౌర్జన్యాలకి, అరాచకాలకి శుభం కాటుపడుతుంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి పైనుంచి కింది స్థాయి వరకు మీకు అలవాటు అయిపోయింది. సానుభూతి కొట్టేయాలి ఏదో విధంగా, సానుభూతితో ఓట్లు ఏం తీసుకోవాలి. మొన్న గులకరాయి డ్రామా ఆడారు నేను మీ నాయకుడు. గులకరాయి డ్రామా ఆడి వారం రోజులు స్టిక్కర్ వేయించుకుని తిరిగారు. రోజు రోజుకి సైజు పెంచారు, స్టిక్కర్ సైజు కూడా. నువ్వేమో ఈరోజు కొత్తగా ఇంకో డ్రామా మొదలుపెట్టావు, ఏదో సానుభూతి ఓట్లు పడాలని. మొన్న కూడా చెప్పు, ఈరోజు ప్రెస్ మీట్లో చెప్పు, రాధాకృష్ణ నిన్ను లేపించేయడం అనుకుంటున్నాడు. ఏంటి నిన్ను లేపించేసేది? ఏం లేపించేస్తారు? ఎక్కడ పార్టీలో చెప్పాను నేను? నువ్వే పార్టీలో ఉన్నావు? నువ్వు ఎక్కడ చూసావు? నువ్వు కూడా ఉన్నావా ఏంటి ఆ పార్టీలో? నిన్ను లేపించేయడానికి అంత అవసరం లేదు. నిన్ను ఎవరో లేపించక్కర్లేదు. ఇక్కడ ప్రజలే ఇంటికి పంపుతారు నిన్ను, నువ్వు చేసినటువంటి నిర్వాహకాలకి, నువ్వు చేసినటువంటి వేషాలకి అన్నిటికీ కూడా. అంటే దీని మీద కూడా నువ్వు సానుభూత కారుమూరి, ప్రజల సానుభూతి కొడదాం అనుకుంటున్నావు నువ్వు. తణుకు ప్రజలు, తణుకు నియోజకవర్గ ప్రజలు విఘ్నులు.
అటువంటి ప్రయత్నాలు మానుకో, బోందా రాజకీయాలు చేయి. నువ్వు నేనేదో బూతు మాట మాట్లాడినట్టు నువ్వు దాన్ని చెప్పి వాడిని లేపేద్దాం అన్నట్టు ఆ బూతు మాట నేను ఇక్కడ మాట్లాడట్లా ప్రెస్ ముందు. నిన్ను లేపించేయాల్సినటువంటి అవసరం ఇక్కడ ఎవరికీ లేదు. నువ్వు చేసినటువంటి పాపాలు నీకే చుట్టుకుని నిన్ను ఇంటికి పంపించే రోజు మే 13వ తేదీ నీకు గుర్తుండిపోతుంది, గుర్తుపెట్టుకో. ఈరోజు ఇటువంటి ప్రలాపనలు మాని మీరేదైతే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా చేస్తున్నటువంటి దగాకోరు ప్రయత్నాల్ని ప్రజలందరూ కూడా అసహించుకుంటున్నారు, ఖండిస్తున్నారు. ఈరోజు మీరు దాన్ని సమర్థించుకోకుండా చేసిన తప్పిదాన్ని ఒప్పుకుని ప్రజల క్షమాపణలు కోరండి. ఓకే.